దీర్ఘకాలంగా పరిష్కారం కాని ప్రజా సమస్యలను పరిష్కరించాలని విజయనగరం జిల్లా టిడిపి అధ్యక్షుడు కిమిడి నాగార్జున కంకణం కట్టుకున్నారు. ఈ మేరకు జిల్లా టిడిపి కార్యాలయం అశోక్ బంగ్లాలో గ్రీవెన్స్ నిర్వహించి పార్టీ శ్రేణుల నుంచి సమస్యలపై వినతులను స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్లో కలెక్టర్ అంబేద్కర్కు వినతి పత్రం అందజేశారు. ఆయా సమస్యలను పరిష్కరించాలని కోరారు.
జిల్లాలోని ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు విజయనగరం పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కిమిడి నాగార్జున జిల్లా టీడీపీ కార్యాలయం అశోక్ బంగ్లాలో పార్టీ శ్రేణుల నుంచి సమస్యలపై వినతులను స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వివిధ సమస్యలపై ఒక వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ అంబేద్కర్ కు అందజేశారు. కార్యకర్తలు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరుతూ అధికారులను వివరించారు. వివిధ కారణాల వల్ల పరిష్కారం కాకుండా ఉన్న సమస్యలను వేగంగా పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా కిమిడి నాగార్జున మీడియాతో మాట్లాడుతూ కార్యకర్తలు పార్టీ శ్రేణుల సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో జిల్లా పార్టీ కార్యాలయంలో గ్రీవెన్స్ నిర్వహించామన్నారు. సాంకేతిక కారణాలు, రాజకీయ కారణాలు తదితర సమస్యలతో నిలిచిపోయిన పార్టీ కార్యకర్తలు శ్రేణుల సమస్యలు తెలుసుకుంటామని కారణాలు వివరించి అధికారుల ద్వారా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. పార్టీ కార్యకర్తలు శ్రేణుల సమస్యలు పరిష్కరించడానికి ఈ విధమైన గ్రీవెన్స్ సెల్ కొనసాగిస్తామని స్పష్టం చేశారు. పార్టీ కార్యకర్తలకు శ్రేణులకు అండగా ఉంటామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు జిల్లా టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున విజయనగరం జిల్లా తెలుగుదేశం పార్టీ తరపున మా పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల కోసం గ్రీవియన్స్ అనేది నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఇది నిర్వహించడానికి గల కారణం ఏంటి అంటే, ప్రజలకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. వాటి మీద సంబంధిత అధికారులతో కానివ్వండి, ఎమ్మెల్యేలతో కానివ్వండి ఆల్రెడీ కలుస్తూ ఉంటారు. కలిసిన తర్వాత కూడా కానివ్వండి, కొన్ని కారణాల వల్ల, లేదంటే కొన్ని టెక్నికల్ సమస్యల వల్ల, లేదంటే రాజకీయపరమైన కొన్ని అడ్డంకుల వల్లనో ఆ కారణ అవి ఏవైతే ఉన్నాయో, ఆ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి అలాగా పెండింగ్గా ఉండిపోతాయండి. మరి ఈ రోజున వాటన్నిటి మీద కూడా ఎవరైనా వచ్చి మాకు వాటి మీద ఒక కంప్లైంట్ ఇవ్వచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ రోజున తెల్లవారి నుంచి కూడా క్యాడర్తో ఆ రకంగా కూర్చున్నాము. సుమారు ఒక పది నుంచి పదిహేను ఆ రకమైన ఇష్యూస్ మా ముందుకు రావడం అనేది జరిగింది. వాటన్నిటినీ కూడా సెగ్మెంట్ చేసుకుని ఏ డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఆ లెటర్ అనేది ఎన్క్లోజ్ చేసి కలెక్టర్ గారితో వచ్చి కలవడం అనేది జరిగింది. ముఖ్య గ్రీవియన్స్కి వచ్చి ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా ఒక ఆరేడు మండలాల నుంచి కూడా ఎలక్ట్రికల్ సమస్యలు కానివ్వండి, ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు కానివ్వండి మా దృష్టికి రావడం అనేది జరిగింది. అవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇంతకు ముందు ఆల్రెడీ మీ దృష్టిలో ఉన్నా కానివ్వండి, స్థానిక రాజకీయ పరిస్థితుల వల్ల అవి ముందుకు వెళ్ళలేదు. ఖచ్చితంగా వాటన్నిటిని కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పడం అనేది జరిగింది.
కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నది ఒకటేనండి, ఇక మీదట కూడా ఇటువంటివి నిర్వహిస్తూనే ఉంటాము. ఇటువంటి లాంగ్ పెండింగ్ సమస్యలు ఏవైనా ఉన్నాయి అంటే మీరు ఖచ్చితంగా మా దగ్గరికి వచ్చి వాటి మీద ఒక ప్రపోజల్ ఇవ్వచ్చు, వాటిని ఖచ్చితంగా మేము పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.